నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th మార్చి 2025 శనివారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. నిన్న అనుకుంటా, నిన్న నైట్ మధ్యాహ్నము రెండు దేశాలల్లో భూకంపం వచ్చింది. మనిషి దేనికి భయపడ్డా భయపడకున్నా ప్రకృతికి భయపడాలి. మనం 100 అంతస్తుల మేడ కట్టుకోగలుగుతాం, కానీ భూకంపం వస్తే మన పై మీద ఉన్న బట్టలు కూడా మనకు శాశ్వతం కాదండి. పాపం రోడ్ల మీద భూకంప బాధితులు బనీన్లు, షార్ట్లు, లుంగి కట్టుకొని పరిగెత్తుతురు. అంటే మనం ఏం చేస్తామంటే ప్రకృతికి చాలా జాగాల్లో మనం ప్రకృతిని హాని చేసే పనులు చేస్తూ ఉంటాం. మనకు భగవంతుడు ప్రసాదించిన అడవులను, చెట్లను, ప్రకృతి మనకు ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో దాన్ని నాశనం చేసుకుంటా వందల మేడలు కట్టుకుంటూ పోతా ఉన్నాం. నిన్న జరిగిన సంఘటన చూస్తే ఒక బిల్డింగు 10 సెకండ్లల్లో నేలమట్టం అయిపోయింది. 10 సెకండ్లు. నాకు తెలిసి అది ఒక 30-40 అంతస్తుల పైనే ఉంటుంది. అందులో ఎంతమంది ఉన్నారో ఏమో తెలియదు, కానీ అంత పెద్ద బిల్డింగు జస్ట్ 10 సెకండ్స్లో కంప్లీట్గా నేలమట్టం అయిపోయింది. మనం స్టేటస్ చూసుకోవడానికి, చూపెట్టుకోవడానికి చాలామంది హైదరాబాద్ మహానగరం లాంటి నగరాలలో కూడా 60 అంతస్తులు, 50 అంతస్తులు ఇట్లా బిల్డింగ్లు కట్టి కోట్ల కోట్ల రూపాయలు పెట్టి అమ్ముతారు. 10 కోట్లు, 5 కోట్లు, 12 కోట్లు, 14 కోట్లు. నిజంగా చెప్తున్నా, ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు భగవంతుడు అంటే భయం, మనిషి మీద మనిషికి ఉండాల్సిన సానుభూతి, మానవత్వం ఇవన్నీ బయటపడుతూ ఉంటాయి. వాళ్ళు బ్యాంకాక్ ఏదైతే థాయిలాండ్ దేశం ఉందో ప్లస్ మయన్మార్, ఈ రెండు దేశాలల్లో భూమి కొన్ని మీటర్ల వరకు లోతుగా విడిపోయింది ఇట్లా. అంటే మనం ప్రకృతిని మనం ఏ విధంగా నష్టం చేస్తున్నామో అది ఉగ్రరూపం దాల్చినప్పుడు మనకి ఎంత భయంకరమైన ప్రమాదాలు జరుగుతాయో దీనివల్ల అర్థమైపోతుంది. మనం ఏం చేస్తామంటే ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకొని వానికి ఈనికి లంచాలు ఇచ్చి 5 ఫ్లోర్లు ఇస్తే 10 ఫ్లోర్లు కడతాం. ఆ చుట్టుపక్కల ఏమన్నా మంచి మంచి వృక్షాలు ఉంటాయి, మహావృక్షాలు, ఇది మనకు అడ్డం వస్తుందని చెప్పి కంప్లీట్గా తీసి పారేస్తాం. ఒకవేళ ఒక మూడంతస్తుల బిల్డింగుకు గిట్ట ఒక పక్క పొన్న మర్రి చెట్టు, రావి చెట్టు ఉంటే ఆ ఏర్ల పునాదులలోకి వెళ్ళి ఆ ఏర్లను పట్టుకొని ఉంటుంది ఆ ఇల్లు. ఆ చెట్టు కొట్టేయకపోతే ఎంత పెద్ద భూకంపం వచ్చినా ఆ చెట్టు కాపాడగలుగుతుంది. కానీ అక్కడ చెట్టే లేకపోతే ఆ బిల్డింగ్ సెకండ్లల్లో భూమి మీద పడి కంప్లీట్ నేలమట్టం అయిపోతుంది. అందుకే అప్పుడప్పుడు సునామీలు, కరోనాలు, భూకంపాలు, మాయదారి రోగాలు అప్పుడప్పుడు వచ్చి మనల్ని నేను ఉన్నా ఇంకా మీరేం టెన్షన్ పడకూరని గుర్తు చేస్తూ ఉంటాయి. మనం అవన్నీ మర్చిపోయి మనుషులను మనుషులు చంపుకునుడు, లేకపోతే జంతు హింస, ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. ఏదో వాడు బ్రిటిష్ వాడు తలగబెట్టిపోయిండు మనకు సండే, ఆ ఒకరోజు ఏదో చిన్నగా ఆ ఫ్యామిలీ కోసం పోయి ఒక అర్ధ కిలో మటను, కిలో చికెన్ తెచ్చుకొని తిన్నామంటే అది వేరే విషయం. కోడిని నరికే వీడియోలు, మేకలను నరికే వీడియోలు, ఒక జీవిని ఎంత పానం ఉండంగానే, బ్యాంకాక్ లాంటి దేశాలల్లో, చైనా కానీ బ్యాంకాక్ కానీ ఇట్లాంటి దేశాలల్లో ప్రాణమున్న జీవిని వేడి వేడి మసిలే నీళ్ళలో ఎత్తారు, నూనెలో ఎత్తారు. అదంతా ప్రకృతి గమనిస్తలేదా? మీరు చేసే జీవహింస ఇప్పుడు ప్రకృతి ప్రభావం చూపెట్టింది. అందుకే ఆ మధ్యలో ఒక అయ్యగారు చెప్తా ఉంటాడు, ఒకడు అన్ని పాపాలు చేస్తాడంట, కానీ ఆయనకి భగవంతుడు నువ్వు షిప్లో ప్రయాణం చేస్తే చచ్చిపోతావు అని రాసి పెడతాడంట. ఆ మనిషి షిప్ కాడికి పోయే వరకల్లా ఎప్పుడు ఆ షిప్పు ఈయన పోయేసరికి 5 నిమిషాల ముందే వెళ్ళిపోతుందంట. కానీ ఈయనకు ఆ షిప్పులు ఎక్కితేనే చచ్చిపోయే అవకాశం ఉందని రాసి పెట్టి ఉంటుంది ఆయన జీవితంలో. ఈయన పోతూ ఉంటాడు, షిప్ మిస్ అవుతూ ఉంటుంది. అట్లా కొన్నేళ్ళు గడుస్తాయి. ఇక ఫైనల్గా ఒకరోజు షిప్ ఎక్కుతాడు. మళ్ళీ సముద్రం పోయినాక ఆ షిప్పు ఇంజన్ ఫెయిల్ అయిందని ఈ షిప్ మునిగిపోతుంది, చనిపోతాం, ఈత వచ్చిన వాళ్ళు బతికి బయటపడతారు, ఈత రాని వాళ్ళు అందరూ చచ్చిపోతారంటే, ఎవరైతే పాపాలు చేసినోడు ఉన్నాడట అప్పుడు దేవుణ్ణి కోరుకుంటాడట, స్వామి నేనంటే లంగను దొంగను మందిని ముంచిన, ఇన్ని కోట్లు సంపాదించుకున్నా, నేను చేయని పాపాలు లేవు, నన్ను చంపితే చంపితే కానీ పాపం వీళ్ళందరూ అమాయకులు, వీళ్ళని కూడా నాతోటి ఎందుకు పంపిస్తున్నావు అని అడుగుతాడట. అప్పుడు ఆకాశవాణి నుంచి ఒక వాయిస్ వస్తుందంట, బాబు వాడిని ఒక్కనే కలెక్ట్ చేయలేదు ఈ షిప్లో, వాళ్ళు నీకంటే ఇంకా తీస్మార్కాన్లు రూపాయి ఎక్కువనే చదివిరు, ఆటన చారణ ఎక్కువనే చదివిరు, నీకంటే దుర్మార్గులాలు, మీరు అందరినీ తీసుకొచ్చి షిప్ ఎక్కియడానికి నాకు ఇంత టైం పట్టింది, మీరు అందరు కట్టకట్టుకొని సముద్రంలో మునిగి సావుర్రి, తదాస్తు అని ఆకాశవాణి నుంచి వినపడ్డదట. అందుకే మనం ఏం చేస్తామంటే, ఏదైనా తప్పు చేసే ముందు భగవంతుడు అంటే భయం ఉండదు, తప్పు చేసుకుంటూ పోతాం. ఎప్పుడో ఒకసారి మనకు రియలైజ్ అవుతుంది, అప్పటికి జరగాల్సిన నష్టం మనకు జరుగుతుంది. ఈ భూకంపం కూడా అట్లాంటిదే. నాకు తెలిసి ఆ దేశంలోనే మరి వేరే దేశంలో జీవహింసనైతే భయంకరంగా ఉంటుంది. ప్రాణమున్న లాగే దూడను కట్టేసి గ్యాస్ కట్, ఏదైతే మనం ఈ గ్యాస్ కటింగ్ చేసే, ఐరన్ కట్ చేసే గ్యాస్ అది ఉంటుంది, గ్యాస్ వెల్డర్లు అంటారు. ఆ మిషన్ తోటి ఆడు ఆవును చర్మం మీద ఆ మిషన్ పెట్టి, పానం ఉన్నదాన్ని చర్మం మీద పెట్టి ఇట్లా ఆ మీద తోలంతా మాడ పెడతా ఉంటాడు. అంత భయంకరం. అసలు నిజంగా చెప్తున్నా, రాక్షసులు కూడా ఇట్లాంటి పని చేస్తారో చేయరు, మనుషులు చేస్తుర్రు ఈ రోజులలో. అందుకే భగవంతుడు నిజంగా ప్రతి జాగల 5 ఏళ్ళకి ఒకసారో 10 ఏళ్ళకి ఒకసారో నేనున్నా అని ఇట్లా వచ్చిపోవాలి. ఒకసారి వచ్చిపోతే మళ్ళీ కొన్ని రోజుల దాకా ఆ భగవంతుడు అంటే భక్తి అన్ని మతాలకు, ఏ మతపడైనా తప్పు చేయాలంటే భయం, అరే ఏమన్నా అయితే నా కుటుంబం కోసం నేను ఇంత చేస్తున్నా, రేపు నా కుటుంబం లేకపోతే నేను చేసేం లాభం అనే ఆ సిచ్యువేషన్ కాడికి తీసుకొస్తాడు మనిషిని.
ప్రతి ఒక్కడు దేవుని దగ్గరికి పోవాలి, మొక్కాలి. ఎవడు బాగుపడ్డా, నేను బాగుపడకపోయినా పర్లేదు కానీ వాడు మాత్రం బాగుపడద్దు అని మొక్కులు మొక్కుతుర్రు. అందుకోసమే ఇట్లాంటివి అప్పుడప్పుడు వచ్చి మనకు మెసేజ్ రూపంగా నేనున్నా, ఇంకా మీరు టెన్షన్ పడకుర్రి అని చెప్తే, ఈ షిప్పులు ఎక్కేటువంటి పరిస్థితి కూడా అదే. ఆ మొత్తం మందిని కలెక్ట్ చేసేసరికి వానికి అంత టైం, అందరు వచ్చి ఆ షిప్పులు ఎక్కినాక అప్పుడు షిప్పు డ్రైవర్లతో సహా అందరు వచ్చి చేరిన తర్వాతనే ఆ షిప్ మునిగిపోయింది. అందరికందరు వీకారు. ప్రకృతి ఇప్పుడు ఆ బిల్డింగ్లో కూడా నాకు తెలిసి ఆ భూకంపం వచ్చిన బిల్డింగ్లో ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ వాళ్ళందరినీ, ఆ భూకంప బాధితులందరినీ అక్కడ తీసుకొచ్చి దేవుడు ఆ బిల్డింగ్లో కూర్చోబెట్టి ఆ బిల్డింగ్ కూలగొట్టిండు అనిపించింది. కర్మ మనం చేస్తాం కానీ ఫలితం కొంచెం లేట్గా వస్తుంది, కానీ వస్తుంది. ఇప్పుడు మనోళ్ళు, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ జరిగిన తర్వాత ఈ మధ్యకాలంలో తెలంగాణ, సారీ, మన ఇండియా నుంచి బ్యాంకాక్ బాగా మంది పోతుర్రు. ఇక పోరు కొన్ని రోజుల దాకా. ఇప్పుడు ఈ సురుకు తగిలింది కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.